పురుషేణ విషాః దేవాజ్యమతన్వతా వసంత శిశురాజ్యం గ్రీష్మ. ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం.
ఓం నమో వెంకటేశాయ నమః.
ఓం నమో వెంకటేశాయ నమః. గోవిందా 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 గోవిందా.
మరి కోట్లాది మరి భక్తులు కలిగిన శ్రీ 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 వెంకటేశ్వర స్వామి మరి ప్రసాదం లడ్డూలో కల్తీ జరగకపోయినా కానీ కల్తీ జరిగినట్టు కనికట్టుతో ఈరోజు చంద్రబాబు నాయుడు మత రాజకీయాలు చేస్తున్నాడు. కేవలం రాజకీయాల కోసమే సాక్షాత్తు ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామిని ఈరోజు వాడుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సార్లు ముఖ్యమంత్రిగా హోదాలో శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామిని నియమ నిష్టలతో ఆయన స్వామిని దర్శించడం ఆయన మూడు వేల ఆరు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ముగించుకొని కాలి నడకన మరి పాదయాత్ర చేశాడు. ఇంతటి భక్తుడు జగన్మోహన్ రెడ్డి గారిని మరి మతానికి రాజకీయాలకి అంటగట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని ఈరోజు యావత్తు ప్రపంచంలో ఉన్న మరి వెంకటేశ్వర వెంకటేశ్వర స్వామి భక్తుల్ని మనోభావాల్ని చంద్రబాబు నాయుడు దెబ్బతీశాడు. లడ్డు ప్రసాదం అంటే ఎంతో పుణ్యప్రసాదం అది ఎంతో విశిష్టత గల ప్రసాదం. స్వామిని దర్శించుకుపోయినా కానీ ఆ స్వామి లడ్డు ప్రసాదాన్ని తీసుకుంటే స్వామి దర్శనం జ- జరిగినంత పుణ్యంగా భక్తులు మరి కొలుస్తుంటారు. అలాంటి లడ్డూని రాజకీయం చేసి మరి అప్రప్రతిష్ట చేసి.